నిన్న సాయంత్రమే ఇసుకొచ్చేసిందండి. దాన్ని ఈ విధంగా పట్టాలైతే పోపిచ్చాము. కొంచెం రోడ్డు మీదకైతే వేసాడు ఆ ట్రాక్టర్ అబ్బాయి కూడా, అందుకని అటు సైడ్ కొంచెం మండలైతే పెట్టాము. సో చూసారా, ఇల్లు మనదైతే ఇదండి. ఇది మొత్తం ఇది 12 అంగనాలు అనుకుంటానండి. 2 బెడ్రూమ్లు, మధ్యలో హాలు, బెడ్రూమ్ నుంచి వచ్చే బాత్రూము, ముందు వచ్చి వంట రూము, పోర్టుకోలు అట్లా అనమాట. మా వారికి ఏం చెప్పామంటే సింగిల్గానే సింగిల్ బెడ్రూమ్ వేసి పొరుగు హాలు వంట రూమ్ చాలులేండి అంటే, లేదు లేదులే మళ్ళీ మళ్ళీ కట్టుకోం కదా, పిల్లోడు కూడా ఉన్నాడు కదా అన్నట్టుగా పెద్దది వేసాడు ఒకసారి. ఇంకా ఇన్నాళ్ళకి మళ్ళీ మాకు పని చేపించే అవకాశం వచ్చిందనమాట. చూడండి ఇటు సైడ్ అంతా ఇవన్నీ ఉన్నాయి కదా. ఈరోజు నాని కూడా నాతోటి వచ్చాడు అనమాట. వాడు కూడా ఎక్కి ఆ కారులో అంతా ఊడదీస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకి రాయి కంకర అవి వస్తాయి కదా, అవన్నీ ఖాళీ స్థలంలో పోసుకుంటాం కదా, వృధాగా ఇవి ఉన్నా మనకేం అవసరం లేదు. అప్పుడు కోళ్ళు చాకేటప్పుడు ఆ కోళ్ళని లోపల వేయడానికి ఇదైతే కట్టాడండి మా ఆయన. ఇంకా ఇప్పుడు లేవు కదా కోళ్ళు, ఇంకా ఆపేసాడు. అదే హోటల్ పని మీద పడిపోయి ఇంకా కోళ్ళు చూసుకోలేక వదిలేసాడు అనమాట. ఇంకా అక్కడంతా పిచ్చి చెట్లు అంతా ఉంటే అంతా శుభ్రం చేస్తున్నారు. ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొచ్చామండి. ఇక్కడ చూడండి నాన్నగాడు ఏకంగా ఇండిపెండెన్స్ డే అని టీ షర్టే వేసేసుకున్నాడు. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఇద్దరైతే వచ్చారండి. వాళ్ళు పని చేయడంలో చాలా బాగా చేస్తారండి పాపం. అసలు నడుములు కాసేపు కూడా ఒక 5 నిమిషాలు కూర్చోరు. మనం కూర్చోమన్నా కూడా కూర్చోరండి, చేస్తూనే ఉంటారు పని పాపం. శుభ్రంగా 6 గంటలకల్లా వచ్చేస్తారు. 1 గంట 1:30 వరకు ఉంటారు. పొద్దున్నే మనం టిఫిన్ తెచ్చిస్తాము. మధ్యాహ్నం మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారనమాట. కూలి కూడా 500 అండి ఒక్కొక్కరికి. వాళ్ళు పండ్లు వేసుకొస్తారు కాబట్టి ఒక 100 రూపాయలు ఆయిల్ కడుగుతారు అంతే. ఇట్లా పాపం బాగా పని చేస్తారు. ఇప్పుడు ఆ చెట్లంతా పెరిగేసిన తర్వాత ఇక్కడ బావగారు వాళ్ళు ఎరువు పోస్తున్నారు కదండి, ఆ ఎరువు అదంతా ఎత్తించాలన్నమాట. ఇక్కడంతా అడ్డం అయిపోతుంది కదా, అందుకని ఈ రూమ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మీకు తెలుసు, నేను మొన్నటిదాకా షాప్ పెట్టుకున్న రూమ్ అనమాట. ఇదే నేను పెళ్ళైన దగ్గర నుంచి నా కుటుంబంతో కాపురం చేసిన ఇల్లు అయితే ఇదేనండి. ఒక్క రూమే, ఆ రూమ్లోనే నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళం అనమాట. అసలు సరిపోయేది కాదు. అంటే ఫస్ట్ వేరుగా వచ్చేటప్పుడు ఈ రూమ్ కట్టించి వేరుగా పెట్టారు. తర్వాత మేము ఇల్లు కట్టుకోవాల్సింది. కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల కారణాల వల్ల అండి, వాటి వల్ల కట్టుకోలేకపోయామన్నమాట. అయితే ఇప్పుడు ఇన్నాళ్ళకి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. అయితే ఈ రూమ్ సరిపోవడం లేదనండి, ఇద్దరు పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, అందుకని సరిపోదు కదా సామాన్లు కానీ మంచాలు అటు ఒకటి ఇటు ఒకటి వేసుకొని పడుకునే వాళ్ళం. కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఎందుకు రెంట్కి తీసుకొని వెళ్ళిపోదాం, ఇల్లు కట్టుకున్న తర్వాత రావచ్చు అన్నట్లుగా మేము బెడ్రూమ్కి కూడా కాపురం వెళ్ళామన్నమాట. సో ఇదండి మా ఇంటి పరిస్థితి. ఎంత ఇదిగా ఉన్నిందో. నిన్నైతే చాలా ఘోరంగా ఉండిందండి. బేస్మెంట్ మీద పిచ్చి పిచ్చి చెట్లు అంత శుభ్రంగా చేసేసారు. ఇక్కడ నాని అయితే కర్రలు అంతా ఊడదీస్తూ ఉన్నాడు ఆ అబ్బాయిలతో పాటు. మన పనిలో కొంతవరకు మనం చేసుకున్న కొన్ని కూలీలు మనం తగ్గించుకుంటాం కదండి. అక్కడేమో వాళ్ళు పాపం కంకర మీద ఉన్న అదంతా కూడా చెక్కుతూ ఉన్నారు. వీళ్ళు చెక్కేస్తే నేను తర్వాత కంకర మీద అంతా చిమ్మాలండి శుభ్రంగా. పుల్లలు, యాప పుల్లలన్నీ పడిపోయి ఉన్నాయి, అవన్నీ శుభ్రం చేసేస్తా. సో ఇది మనది బేస్మెంట్ అనమాట. ఆ మూలన బాత్రూమ్ ఉందండి, అది కామన్ బాత్రూమ్ లాగా అక్కడ కట్టేసాం, దాన్ని ఇంకా రిపేర్ చేయించాలి. సో ఈ రూమ్లో అయితే నేను ఇప్పుడు ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడంతా బావగారు ఇదే జీవామృతం అవన్నీ తయారు చేయడానికి సామాన్లు పెట్టుకున్నారు. అంటే మేము లేం కదా, ఖాళీగా ఉంది స్థలం అన్నట్లుగా ఆయన పెట్టుకున్నారనమాట. సో ఇదండి వీడియో. ఇంకా రోజు చేసే పనులంతా మీకు చూపిస్తూ ఉంటాను. అయితే ఫ్రెండ్స్, మర్చిపోకుండా నాకు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. నా వీడియోలు కూడా వైరల్ అవ్వాలి. మనకి నేను ఇల్లు కట్టుకునే టయానికి సరిపోకపోతే యూట్యూబ్ నుంచి నాకు మనీ కూడా రావాలి. Thank you for watching అండి.